ఎప్పుడు అవకాశం వస్తుందా, ఎక్కడ డబ్బులు నొక్కేద్దామా అన్నట్లుగా సాగింది వైసీపీ ఐదేళ్ల అవినీతి పాలన. వారి కక్కుర్తికి మరో ఉదాహరణగా నిలుస్తోంది కృష్ణమ్మ జలవిహార్ పార్క్. నిధులు మేసేసి నాసిరకం పనులు చేయటంతో మూన్నాళ్ల ముచ్చటగానే మిగిలింది. ప్రజలకు ఉపయోగపడాల్సిన పార్కు మూతపడి వైసీపీ అక్రమాలను కళ్లకు కడుతోంది.
కృష్ణానది వరద ఉధృతికి కృష్ణలంకకు చెందిన కాలనీలు ముంపునకు గురవడంతో గతంలో టీడీపీ ప్రభుత్వం 3 దశల్లో రక్షణ గోడ నిర్మాణానికి ప్రతిపాదించింది. ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం 2 ప్యాకేజీలుగా చేసింది. రామలింగేశ్వరనగర్ నుంచి వారధి వరకు, వారధి నుంచి పిఎన్బిఎస్ వరకు నిర్మించింది. రక్షణ గోడకు ఆనుకుని ఉన్న స్థలంలో 12 కోట్ల 40 లక్షల రూపాయల అంచనాతో రివర్ ఫ్రంట్ సుందరీకరణ పనులు చేపట్టారు. 1.2 కిలోమీటర్ల మేర జలవిహార ఏర్పాటు చేశారు. పనులు పూర్తవకపోయినా ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు జగన్ గత ఏడాది మార్చిలో పార్కును ప్రారంభింపజేసి చేతులు దులుపుకున్నారు. నిధుల కేటాయింపులు భారీగానే ఉన్నా క్షేత్రస్థాయిలో పనులు మాత్రం డొల్లే. టైల్స్ సుందరీకరణ, గ్రీనరీ ఏర్పాటు చేసేలా గుత్తేదారుకు పనులు అప్పగించారు. అయితే గుత్తేదారుతో వైసీపీ నేతలు కుమ్మక్కై పనుల్లో చేతివాటం ప్రదర్శించారు. వాకింగ్ ట్రాక్ నదిలో ఇసుక, తేలికపాటి మట్టి వేసి ఫేవర్ బ్రిక్స్ వేయడంతో ట్రాక్ గుల్లబారి బ్రిక్స్ పైకి తేలిపోయాయి. కుర్చీలు, ఆట వస్తువులు అప్పుడే విరిగిపోయాయి. మొక్కలు ఎండిపోయాయి. ఎక్కడా నాణ్యతా ప్రమాణాలు పాటించక పార్కు నిరుపయోగంగా మారిందని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఈ పార్కు కట్టడం వల్ల ప్రజలకి ఉపయోగం లేదు. వీళ్ళు కావాలని కమిషన్ల కోసం నాసిరకంగా పార్కు ఏర్పాటు చేసి దానికి ఈ చిన్న పార్క్కి సీఎం గారు రావడం చాలా ఆశ్చర్యంగా మాకు కలిగింది ఆ రోజు నాడు. ఈ పార్కు ఈరోజు 3 నెలల నుంచి మూలపడిపోయిందంటే కేవలం వాళ్ళు చేసిన తప్పిదాల వల్లని మేము గట్టిగా చెప్పగలుగుతున్నాము.
ఈ పార్క్ని ఇంత నాశనం చేయడానికి కారణం ఈ అక్కడున్న కార్పొరేటర్ గారిని నేను మనం చేస్తా ఉన్నాం. ఏం లేవండి, పనులు ఏం లేవు. ఇప్పుడు ఇంతమంది కనపట్ల ఆయన అసలు ఎలక్షన్ అయిన పని కాడి నుంచి కార్పొరేటర్ గారు ఎక్కడున్నాడో కూడా తెలియదు మాకు అసలు. ఆయన కమిషన్ కోసం చేసిన ఇవన్నీ నాసిరకం పనులు చేసి పార్కునంతా కూడా పాడు చేశాడు. అది.
వీళ్ళ కమిషన్ల కోసం ఈ పార్కును నిరూపణం అయిపోయి ఇప్పుడు 4 నెలల నుంచి ఎట్ట అయిపోయింది. వరదల్లో మొత్తం పార్కు మొత్తం నీళ్ళే, ఈ మొత్తం నీళ్ళే. ఈ పార్కును ఇంకా ఇట్టేగానే ఉంటే ఎందుకు పనికిరాదు.
కనీస నిర్వహణ లేక పార్కు అస్తవ్యస్తంగా మారింది. ప్రస్తుతం 3 నెలల నుంచి పార్కు మూతపడే ఉంది. కేవలం కమిషన్లకు కక్కుర్తిపడి నాసిరకం పనులు చేసి అధిక మొత్తంలో నిధులు మింగేశారన్న ఆరోపణలున్నాయి.
ఎన్నికల హడావుడు ఉండటం వల్ల వాళ్ళు సీఎం గారిని తీసుకొచ్చి హడావుడిగా ఓట్ల కోసం నాసిరకం పనులు చేశారండి. అంతకుమించి ఏం లేదు. ప్రజలకు ఎటువంటి ఉపయోగం లేదండి. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చినాక మా ఎమ్మెల్యే గారి ద్వారా మంచి నాణ్యమైన వస్తువులు వేసి మంచి పార్కుగా తీర్చిదిద్దుతామండి.
2-3 కోట్లలో పూర్తయ్యేది 22 కోట్లు టెండర్ వేసి అక్రమంగా దోచుకున్నారు. జగన్ ప్రభుత్వంలో చేసిన పనులన్నీ కూడా అలాగే ఉన్నాయి. ఇది చేయడం వల్ల మా 17, 18 డివిజన్లు రెండు కూడా అంతకుముందు యూజీడీ వాటర్, వేస్ట్ వాటర్ కృష్ణానదిలోకి వెళ్ళేది. అదేంటంటే ఇది కట్టడం వల్ల సరిలేదు, ప్లస్ అది ఓపెన్గా ఉంచలేదు. ఈ రోజు కూడా మా ఎమ్మెల్యే గారికి, మా డివిజన్ అధ్యక్షుల వారికి రోజు కంప్లైంట్లు వస్తున్నాయి, వాటర్ వెళ్ళలేదు, బ్లాక్ అయిపోతున్నాయని. ఇది కట్టడం వల్ల, అక్రమంగా కట్టడం వల్ల దానివల్ల ప్రాబ్లం అయింది, డివిజన్ ప్రజలకు కూడా ఇబ్బందులు అవుతున్నాయి.
పార్కుకు మరమ్మతులు చేయించి తిరిగి వినియోగంలోకి తీసుకురావాలని నగరవాసులు కోరుతున్నారు.